రాష్ట్రంలో దివ్యాంగుల పెన్షన్ల కోసం ప్రభుత్వం చేపడుతున్న రీవెరిఫికేషన్ ప్రక్రియ వారి ప్రాణాల మీదకు తెస్తుందని వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల తీవ్ర ఆరోపణలు చేశారు కూటమి ప్రభుత్వ వైఖరి కారణంగానే దివ్యాంగులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు ఈ క్రమంలో సీఎం చంద్రబాబుకు శాపనార్థాలు పెట్టారు పెన్షన్ పొందాలంటే దివ్యాంగులు తమ అంగవైకల్యాన్ని మళ్ళీ నిరూపించుకోవాలని ప్రభుత్వం చెప్పడం దారుణమని ఆమె ఇబ్బంది పడ్డారు అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోధిస్తున్న ప్రజలు కిడేలు వాయించుకుంటున్న కూటమి ప్రభుత్వం ఎరువులు గిట్టుబాటు ధరల కోసం రైతులు ఫీ రియంబర్స్మెంట్ కోసం విద్యార్థులు తమకు రావాల్సిన బకాయిలు చెల్లించాలి అంటూ ఉపాధ్యాయులు తమకి న్యాయం చేయండి అంటూ అంగన్వాడీలు ఆశా వర్కర్లు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీలు మా కొట్ట కొట్టకండి మహాప్రభు అంటూ రోధిస్తున్న దివ్యాంగులు అసలు వికలాంగుల పెన్షన్ తీసుకోవాలి అంటే వాళ్ళు వికలాంగులు అని నిరూపించుకోవాలట కళ్ళ ముందు కనబడుతున్నా కూడా వాళ్ళ అంగవైకల్యాన్ని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది ఈ రోజున ఈ వికలాంగుల పెన్షన్ల రీవెరిఫికేషన్ తీరు దీని సాకుగా కొన్ని లక్షల మంది పెన్షన్లు నిలిపివేస్తున్న కూటమి ప్రభుత్వం తీరు కల్లెదుట కనిపిస్తున్న వైఖల్యాన్ని రీవెరిఫికేషన్ పేరుతో అవమానించడం సరికాదని వ్యాఖ్యానించారు ప్రభుత్వ తీరు వారిని మానసికంగా తీవ్ర క్షోభకు గురి చేస్తుందని అన్నారు ఇటీవల పల్నాడు జిల్లా ముప్పాల గ్రామంలో ఎంపీడీఓ కార్యాలయం వద్ద రామలింగారెడ్డి అనే దివ్యాంగుడు ఆత్మహత్య చేసుకున్న ఘటనను ఆమె గుర్తు చేశారు అలాగే కొద్ది రోజుల క్రితం మరో దివ్యాంగుడి కుటుంబం ఆత్మహత్యకు పాల్పడిన విషయాన్ని కూడా ప్రస్తావించారు ప్రభుత్వంలో శరణం రావాలంటే ఇంకా ఎంతమంది దివ్యాంగులు ప్రాణాలు అర్పించాలని ఆమె ప్రశ్నించారు దివ్యాంగుల దివ్యాంగులతో ఆటలా చంద్రబాబు గారు ఈ పాపం మిమ్మల్ని ఊరికే వదలదు అంటూ ఆమె తీవ్ర స్వరంతో హెచ్చరించారు ప్రభుత్వం తక్షణమే ఈ వేధింపులు ఆపి దివ్యాంగులకు న్యాయం చేయాలని ఆమె డిమాండ్ చేశారు నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోధిస్తున్న ప్రజలు వాయించుకుంటున్న కూటమి ప్రభుత్వం ఎరువులు గిట్టుబాటు ధరల కోసం రైతులు ఫీ రియంబర్స్మెంట్ కోసం విద్యార్థులు తమకు రావాల్సిన బకాయిలు చెల్లించాలి అంటూ ఉపాధ్యాయులు తమకి న్యాయం చేయండి అంటూ అంగన్వాడీలు ఆశావర్కర్లు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీలు మా కొట్ట కొట్టకండి మహాప్రభు అంటూ రోధిస్తున్న దివ్యాంగులు అసలు వికలాంగుల పెన్షన్ తీసుకోవాలి అంటే వాళ్ళు వికలాంగులు అని నిరూపించుకోవాలట కళ్ల ముందు కనబడుతున్నా కూడా వాళ్ళ అంగవైకల్యాన్ని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది ఈ రోజున ఈ వికలాంగుల పెన్షన్ల రీవెరిఫికేషన్ తీరు దీని సాకుగా కొన్ని లక్షల మంది పెన్షన్లు నిలిపివేస్తున్న కూటమి ప్రభుత్వం తీరు వికలాంగుల అంగవైకల్యాన్ని వెక్కిరిస్తున్నట్టుగా ఉంది ఈ రీవెరిఫికేషన్ పేరుతో మా పెన్షన్లు ఆపద్దు అంటూ మొన్న దామాలచెరువులో మల్లేశ్వరి తిరుపతి జిల్లా సహదేవయ్య తిరుచానూరులో రెండు చేతులు కోల్పోయిన ఒక దివ్యాంగులు మొరపెట్టుకుంటుంటే ఈ కూటమి ప్రభుత్వానికి కనబడదు వినబడదు అలాగే ఎంత చెప్పిన ఎంత అరిచిన మన గోడి ప్రభుత్వానికి వినపడదు అనుకుని మొన్నటికి మొన్న ఒక కుటుంబం కుటుంబం దివ్యాంగుల కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకున్న వైనం మనం చూసాం అలాగే ఈ మధ్య ఎంపీడీఓ ఆఫీస్ పక్కన పల్నాడు జిల్లాలో ముక్కళ్ల గ్రామంలో రామలింగారెడ్డి అనేటువంటి వ్యక్తి ఉరిపోసుకుని చచ్చిపోయిన విధానం కూడా మనం చూసాం ఇంకెంత మంది ఇంకెంత మంది బలైన తర్వాత ఈ కూట ప్రభుత్వంలో చలనం వస్తుంది దివ్యాంగులతో ఆటలా బాబు గారు దివ్యాంగులతో ఆటలా ఈ పాపం ఊరుకునే పోదు అదే గనక గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పింఛన్లు అంటే ప్రజల ఆత్మ గౌరవాన్ని వాళ్ళ ఆకలికి ఆసరాగా ఉండేటువంటి పింఛన్లని ఇంటింటికి ఇంటింటికి చేర్చిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది ఆ ఇంటింటికి పింఛన్లు చేర్చే విధానం చూసి దేశం దేశం దాన్ని ఆదర్శంగా తీసుకున్నవైనా మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి కానీ ఈ రోజున పుట్టన ప్రభుత్వం ఏం చేస్తోంది వికలాంగుల పొట్ట కొట్టే ప్రయత్నం చేసింది ఏ ప్రభుత్వం అయినా సరే తల్లిలా ఆదుకోవాలి కానీ ఈ కూటమి ప్రభుత్వం తల్లిలా కాదు దొంగలాగా తినే ముద్దం లాగేసుకుంటోంది ఈ రోజున మాటల్లో మాత్రం ప్రజా సంక్షేమం అంటూ ఊదరగొడతారు కానీ ఈ రోజున పాలన చూస్తే మాత్రం ప్రజా విరోధం అని తేట తెల్లమవుతోంది ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో అలాగే ఉంది కానీ ఈ రోజున మీరు వికలాంగులకు చేసిన అన్యాయం మాత్రం ఎప్పటికీ వాళ్ళు మర్చిపోరు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు దివ్యాంగులపై చేసేటువంటి ఈ దాడిని ఆపాలి అని డిమాండ్ చేస్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల వైపు నించుని వాళ్ల కోసం ఎంతవరకైనా పోరాటం చేయడానికి సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తోంది ఇలాగే గనక దివ్యాంగులపై మీ దాడి కొనసాగితే మాత్రం మీ పాలనను గద్దె దించే వరకు ప్రజలు నిద్రపోరు అన్న విషయాన్ని కూడా మరొకసారి మీకు గుర్తు చేస్తూ మే కార్ గ్రేట్ అగేన్ విత్ జగన్ అన్న జోహార్ బాయస్